Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఎన్నికలు పూర్తవడంతో ఇప్పుడు పూర్తి స్థాయిలో పరిపాలనపై దృష్టి సారించిన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ శాఖల్లో సుదీర్ఘకాలంగా ఒకే చోట పాతుకుపోయిన వారికి స్థానచలనం కలిగించనున్నారా? ఆ స్థానాల్లో సమర్థులైన అధికారులను నియమిస్తారా? ఇందుకోసం పాలనా యంత్రాంగంలో తహసీల్దార్ మొదలు సీనియర్ ఐఏఎస్ అధికారి దాకా అన్ని స్థాయిల్లో భారీ బదిలీలకు కసరత్తు జరుగుతుందా? ఈ ప్రశ్నలకు అత్యంత విశ్వసనీయ వర్గాలు అవుననే చెబుతున్నారు. జూన్ నాలుగున లోక్సభ ఎన్నికల కౌంటింగ్ పూర్తవగానే కోడ్ ముగుస్తుంది. జూన్ ఐదవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు ప్రభుత్వ యంత్రాంగంలో భారీ ప్రక్షాళన ఉంటుందని, వరుసగా బదిలీల ఉత్తర్వులు వెలువడతాయని ఆ వర్గాలు పేర్కొంటున్నాయి. రేవంత్ సర్కారు అధికారంలోకి రాగానే అవినీతి నిరోధక శాఖ బలోపేతం చేసింది. ఆ శాఖలో సమర్థులైన అధికారులతో పాటు కోర్టుల్లో కేసులు బలంగా నిలబడి నిందితులకు శిక్ష పడేలా పకడ్బందీ ఛార్జ్ షీట్లు పెంపొందించే సిబ్బంది, నిందితులు బెయిల్ పిటిషన్తో కోర్టులను ఆశ్రయిస్తే శక్తివంతమైన కౌంటర్ వేసే సామర్థ్యం ఉన్న సిబ్బందిని ఏసీబీకి తీసుకొచ్చింది. దాంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మొదలు అవినీతి అధికారులపై దాడులు పెరిగాయి. ఆదాయానికి మించి ఆస్తులున్న అధికారుల అరెస్టులు కూడా పెరుగుతున్నాయి. ఈ క్రమంలో కొన్ని శాఖల్లో ఉన్నతాధికారులు మొదలు మధ్యస్థాయి అధికారులను బదిలీ చేయాలని రేవంత్ సర్కార్ నిశ్చయించినట్లు తెలుస్తుంది. సుదీర్ఘకాలం ఒకే చోట ఉన్నవారు, గత ప్రభుత్వ హయాంలో పలుమార్లు బదిలీలు జరిగినా ఒకే చోట తిష్ట వేసిన వారిపై సర్కారు ఇప్పుడు దృష్టి సారించింది. కొత్త జిల్లాల విభజన సమయంలోనూ ఆర్డర్ టు సర్వ్ కింద సర్దుబాట్లు జరిగినా కొందరు ఒకే చోట ఉండిపోయారని గుర్తించింది. నిబంధనల ప్రకారం రెండేళ్లకు మించి ఒకే చోట పనిచేసే వారిని బదిలీ చేయాలి. ఈ క్రమంలో ఆర్థిక, రెవెన్యూ, పోలీసు, వైద్య, ఆరోగ్య, పురపాలక పట్టణ అభివృద్ధి, వ్యవసాయం, విద్యుత్, పంచాయతీరాజ్, రోడ్లు, భవనాలు, రవాణా ఇలా అన్ని శాఖల్లో బదిలీలు చేపట్టేందుకు సర్కార్ సిద్ధమైనట్లు తెలుస్తుంది.